డ్రగ్స్, గంజాయి బారిన పడి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. చెడు అలవాట్ల జోలికి పోవద్దని సూచించారు. నషాముక్త భారత్ విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఆర్ కళాశాలలో డ్రగ్స్, గంజాయి, మద్యపానం వల్ల జరిగే అనర్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి విచ్చేసి మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో యువత చెడు వ్యసనాల బారిన పడుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. అలాంటి వాటికి యువత దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యక్షులు మేడిపల్లి మోహన్ రావు, బజరంగ్ దళ్ తెలంగాణ ప్రాంత కన్వీనర్ శివరాములు, ఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ మనోజ్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు రాయల కృష్ణయ్య, బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా కన్వీనర్ బజరంగ్ దళ్ నరసింహ, సంఘటన కార్యదర్శి వంశీ, ప్రకాష్ రెడ్డి, బల్లెం యాదగిరి, గడ్డం శంకర్, వీరమల్ల ప్రభాకర్, అంబటి పృథ్వీ స్వామి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో నిషాముక్త భారత్ పేరుతోని డ్రగ్స్ అండ్ గంజాయి పట్ల విద్యార్థుల్లో అవగాహన కల్పించడానికి మనటువంటి విశ్వహిందూ పరిషత్ అండ్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వము నిషాముక్త భారత్, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి డ్రగ్స్ రహిత తెలంగాణ ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొంతకాలంగా ఈ కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు, యువతను ముఖ్యంగా వాళ్ళు చెడుదారి పట్టకుండా, ఆ డ్రగ్స్ అండ్ గంజాయి పట్ల ఆకర్షితులు కాకుండా వాళ్ళను అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో, వాటి వల్ల కలిగే నష్టాలు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఏ విధంగా నష్టపోతారో ఇప్పుడు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు రాబోయే రోజుల్లో వీళ్ళు యువత అంతా కూడా భావి భారత నిర్మాతలు కాబట్టి, భారతదేశం వాళ్ళ చేతిలోనే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వీటి పట్ల ఆకర్షితులు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. తల్లిదండ్రులు, అదేవిధంగా టీచర్స్, అదేవిధంగా సొసైటీలో ఉన్న పెద్దలు అందరూ కలిసి కూడా సమిష్టిగా యూత్లో మార్పు తేవడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బజరంగ్ దళ్ అండ్ విశ్వహిందూ పరిషత్ వాళ్ళను కూడా, పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. Thank you.
యువత ఎక్కువగా ఉన్నటువంటి దేశం భారతదేశం ప్రపంచంలోనే. అటువంటి యువత సరైన మార్గంలో నడవడానికి అటు దేశము ఇటు రాష్ట్రము కలిసి నిషా విముక్త భారత్గా కార్యక్రమాన్ని చేపట్టి, ఈ కార్యక్రమంలో విద్యార్థులకి వాటి వల్ల జరిగే నష్టాలని చాలా జాగ్రత్తగా డిఎస్పీ గారు కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా న్యూరాలజీ అండ్ బ్రెయిన్ డ్యామేజ్కి ప్రధాన కార్యక్రమం చెప్పడం జరిగింది. విద్యార్థులు కూడా మీరు మరొకసారి గుర్తు చేసుకోవాలి, ఇప్పుడు సార్ చెప్పినాయి. ఈ న్యూరాలజీ సైకోల్లాగా మారుతున్నటువంటి విద్యార్థులు ఎవరు ఉన్నారు అంటే సైకోలు తయారు చేస్తున్నటువంటిది ఈ డ్రగ్స్. ఈ డ్రగ్స్ విషయంలో అనేక చట్టాలు వచ్చినాయి, మీకు వివరించడం జరిగింది. శిక్ష కూడా ఎంత పెద్ద శిక్ష ఉందో మీరు గమనించినారు. కాబట్టి విద్యార్థులు ఎక్కడైనా జరిగిన విషయాన్ని కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీదే అని కూడా డిఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా సామూహికంగా ఈ దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలంటే దేశం యొక్క యువత చెప్పుకోవడానికి 40% ఉంది కాబట్టి ఈ 40% యువత సక్రమైన మార్గంలో నడిచి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలోకి ఇంకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి ఉంది. కాబట్టి మీరు ఎటువంటి మత్తు పానీయాలు కానివ్వండి, ధూమపానీయాలు కానివ్వండి, ధూమం వల్ల లంగ్స్, మత్తు వల్ల మీ యొక్క బ్రెయిన్ డ్యామేజీ, న్యూరాలజీ డ్యామేజీ, ఈ పరీక్షలు చేస్తే చూడండి 12 పరీక్షలు ఒకే మిషన్లో తయారు చేసే టెక్నాలజీ కనిపెట్టిన వాళ్ళు కూడా మీరే పిల్లలు. కాబట్టి ఈ ప్రతి టెక్నాలజీ మన దగ్గర ఉంది, ప్రతి దాంట్లో దొరికిపోతారు. కాబట్టి ముందు ముందు మీరు వెళ్ళే మార్గాన్ని సక్రమైన మార్గాన్ని వాడుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.